కర్నూలు భిక్షాటన నిర్మూలనకు జీవో జారీ చేసిన కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సంఘాలకు కుల సర్టిఫికెట్ జారీ చేయడం లేదని కర్నూలులో బేడబుడగ జంగం సంఘం ఆధ్వర్యంలో వారు ధర్నా నిర్వహించారు. కర్నూలు కలెక్టరేట్ వద్ద కూటమి ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం బేడబుడగ జంగం సమాజానికి కుల ధృవీకరణ పత్రాలు అందిస్తామని చెప్పి వాటిని అమలు చేయాలని వారు ఆందోళన చేశారు. బేడబుడగ జంగానికి సంక్షేమ పథకాలు రాక చదువుకుందామంటే సర్టిఫికెట్లు ఇవ్వక తమ కుటుంబాలు భిక్షాటన చేసి జీవనం సాగిస్తే తమను పట్టించుకోవడం లేదని వారు ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే తమకు సర్టిఫికెట్లు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
ఈ బుడగ జంగాలని ఈ బుర్రకథ చెప్పుకునేటువంటి వాళ్ళం బజార్లో పడి కూర్చొని బుర్రకథ చెప్పుకొని పడి కొరలకు, అరపడి కొరలకు, ఆ పడి కొనలకు కథ చెప్పుకొని బతికి పాత గుడలు ఇస్తే కట్టుకునేటువంటి వాళ్ళం. అయినా మాకు ఏమీ లేకపోతే.
భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? భిక్షాటన నిర్మూల భిక్షాటన నిర్మూలనకే జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వమా? పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? బుడగ పిల్లలు బడికి పోవాలన్నా భిక్షాటన పోవాలన్నా? మేము చదువుకుంటాం, మేము చదువుకుంటాం, మేము చదువుకుంటాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున భిక్షాటన నిర్మూలనకే జీవో తేవడం జరిగింది. ఈ జీవో వలన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి బేడ బుడగ జంగాల కడుపుకు తీరని అన్యాయం జరుగుతుంది. వారి యొక్క జీవితాలకు బుగ్గిపాలు చేసిన విధంగా వారి యొక్క జీవన విధానం కూడా మనుగడ కొనసాగించే విధానంలో లేదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి బేడ బుడజంగ కులమునకు న్యాయబద్ధమైన షెడ్యూల్ కులాల రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా మా గోడు వినిపించుకున్నాం. ప్రభుత్వాలు అసెంబ్లీలో కేబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరుగుతుంది, కానీ కేంద్రంలో చట్టబద్ధ కావడం లేదు. దీనివల్ల మా కళ కుల సర్టిఫికేట్లు ఆంధ్రప్రదేశ్లో బేడ బుడజం కులం కులంనకు ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వలన విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు అందక చదువుకునే పిల్లలకు ఉద్యోగాలు లేక నిరక్షరాస్యులుగా నిండిపోవడం వల్లనే పాత వృత్తులైనటువంటి మా వాళ్ళు బుర్రకథలు చెప్పడం, యాచయానాల ద్వారా వివిధ వేషాలు వేసుకొని జీవనాధారం గడుపుకునే వాళ్ళు. అది టెక్నాలజీ సెల్ ఫోన్లు అయితేనేమి కంప్యూటర్ వ్యవస్థ రావడం, అదేవిధంగా ఈ యొక్క సెల్ ఫోన్ల విధానము, సినిమాలు ఎక్కువ కావడం వల్ల ఈ జానపద కళా కళాకారులకు కళ నైపుణ్యం కనుమరుగైపోయింది. ఇది మీ అందరికీ ప్రజా సమాజం అందరికీ తెలిసిన సత్యం. దానివల్లనే అదేవిధంగా పాత బట్టల వ్యాపారాలు అయితేనేమి, ప్లాస్టిక్ వ్యాపారాలు అయితేనేమి, ఏ జీవన విధానం చేసుకుంటూ బిజినెస్ వ్యాపారాలు చేసుకుంటూ జీవించే మా వాళ్ళు అవి కూడా కనుమరుగయ్యి పెద్ద పెద్ద జ- జగ జగ మాల్లు జగ జగ ఇది జ్యోతి మాల్ అయితేనేమి, డిమార్ట్లు అయితేనేమి, పెద్ద పెద్ద మాల్లు ఏర్పాటు కావడం వల్ల ఆ యొక్క చిన్న వ్యాపారాలు కూడా కనుమరుగైపోతే ఏ విధంగా జీవించని స్థితిలో ఉన్న ఆ మా యొక్క కొత్త గురించి ప్రతి ఒక్క మనిషి, పుట్టిన మనిషి ఏదో ఒక కోణంలో తన యొక్క జీవనం గడుపుకోవాలి, తమ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన విధానం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలోనే మా బుడగజంగ కమ్యూనిటీ వాళ్ళు వివిధ వేషాల ద్వారా వివిధ బుర్రకథలు చెబుతూ, అదే విధంగా వ- వ- వేషాలు వేసుకొని ఊరు ఊరు తిరుగుతూ యాచక వృత్తి ద్వారా జీవనం గడుపు కాలం గడుపుకుంటూ తమ బతుకుతూ కాలం పిల్లల జీ- జీవనాన్ని గడుపుకుంటూ వస్తున్న కాలంలో ఈ జీవో ఫిఫ్టీ ఎయిట్ రావడం, భిక్షాటన నిర్మూలన చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. దీనివల్ల మా యొక్క పొ- పొట్ట కోట మా యొక్క కోతకే గురి చేయడమే కాకుండా మా ఈ రోజు సర్టిఫికేట్ లేకపోవడం వల్ల చదువుకొని ఇక్కడ ఉద్యోగాలు రాక, కుల పునాది పేరు చెప్పుకోకుండా, సంక్షేమ పథకాలు లేక విద్యా ఉద్యోగంగా నష్టం జరిగేదే కాకుండా పాత వృత్తి అయినటువంటి మా కుల వృత్తి పరంగా కూడా పోవడానికి భిక్షాటన లేకుండా ఉంటే ఇంకా మేము ఏ విధంగా బతకాలి ఈ భారతదేశంలో, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భిక్షాటన చేయకూడదు, మా పరిపాలన బాగుండాలనుకున్నప్పుడు మరి మాకు సర్టిఫికేట్లు న్యాయం జరిగే విధంగా జీవో ఇస్తే మేము కూడా భిక్షాటన నిర్మూలన చేసి ఏ ఒక్క వ్యక్తి అయినా సరే మనిషి అనే పుట్టినవాడు ఆత్మగౌరవంగా జీవించాలనుకుంటాడు కానీ ఆ- ఆత్మహీనంగా జీవించాలని ఎవరు కోరుకోరు. మరి ఆ ఆత్మహీనంగా జీవించాల్సిన దౌర్భాగ్య ఈ విధంగా ఏర్పాటు కావడం మాకు కూడా బాధ కలిగిస్తున్నా, ప్రభుత్వం యొక్క కోఆపరేట్ లేకపోవడం దీనివల్ల అన్యాయం జరుగుతుందని కూడా మేము తెలియజేసుకుంటున్నాం.